Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను లంచ్ బాక్స్లోకి వంకాయ, మామిడికాయ, టమాటా, ములక్కాడ వేసి కర్రీ చేస్తున్నాను. ఇది వచ్చేసి నా ఫేవరెట్ కర్రీ అని చెప్పొచ్చు. మామూలుగా మనం వంకాయ ములక్కాడ పులుసు వండుకుంటాం కదా, పులుసుకు బదులుగా మామిడికాయ తోటి చేస్తాను, అంటే మామిడికాయ పులుపుతోటే చేస్తున్నాను అనమాట. బాగుంటుంది. అలాగే ఇంకా పిల్లల కోసం అయితే ఇంక ఇవాళ అస్సలు ఎక్కువ శ్రమ పడలేదన్నమాట. ముద్దపప్పు, ఆవకాయ, టమాటా రసం అయితే పిల్లలకి పెట్టేస్తున్నాను. ఏంటంటే నిన్న కాలీఫ్లవర్ పచ్చడి పెట్టాను కదా, వాళ్ళేమో ఇంకా కాలీఫ్లవర్ పచ్చడే కావాలి అని అడుగుతున్నారు. ఉత్తి పచ్చడి అయితే కడుపులో మంట వస్తుందమ్మా అని చెప్పేసి ముద్దపప్పు అయితే చేస్తున్నా. ముద్దపప్పు కాలీఫ్లవర్ పచ్చడి మామూలుగా అయితే ఆవకాయతో తింటాం కదా ముద్దపప్పు, ఇవాళ కాలీఫ్లవర్ పచ్చడితో చాలా బాగుందండి అసలు. పప్పుతోటి ఆవకాయ కలుపుకొని తింటే. ఇంకా పిల్లలకైతే అదే పెట్టేశాను. మా వారంత స్పైసీ తినరు కాబట్టి దానికోసం కూర అయితే ఉండాలి కంపల్సరీ. ఇంకా అందుకని ఇంకా వంకాయలు కట్ చేసుకుంటా ఉన్నా. అసలు వంకాయలు అయితే రేట్ ఎంత తగ్గిపోయిందండి. మొన్నటి వరకు కేజీ అరవై రూపాయలు పెట్టుకున్నాను, ఇప్పుడేమో పదిహేను రూపాయలు అంట కేజీ. ఇంకా ఆ వంకాయలు కూడా చాలా ఫ్రెష్గా, చాలా పెద్ద పెద్దవి, చాలా బాగున్నాయి. బజ్జీలు వేద్దామని చెప్పేసి పెద్దవి తెచ్చాను. ఇంకా మామయ్య లేరు కదా, మామయ్య ఉంటేనే బజ్జీలు ఎక్కువ, అంటే ఇలా వంకాయ బజ్జీ ఇవి ఎక్కువ తింటారు. సో ఇంక మామయ్య లేకపోయేసరికి ఇంకా బజ్జీలు జోలికి వెళ్ళట్లేదు అనమాట. పిల్లలు ఏంటి అంటే ఆలు బజ్జీ తింటారు కానీ వంకాయ బజ్జీ పెద్దగా తినరు. కానీ వంకాయలు మాత్రం చాలా రేట్ తగ్గింది. వంకాయలే కాదండి, ఆ ములక్కాడలు తగ్గాయి, తర్వాత టమాటా ఎలాగో తగ్గింది, ఉల్లిపాయ కూడా థర్టీ ఫైవ్ రూపీస్కి వచ్చింది కేజీ. చాలా పెద్ద పెద్ద ఉల్లిపాయలు. వెల్లుల్లిపాయ అయితే చాలా ఎక్కువ తగ్గింది, నాలుగు వందలు ఉన్నది వంద రూపాయలకి వచ్చేసింది కేజీ. వెల్లుల్లిపాయలు అయితే వంద రూపాయలకి వచ్చాయి. ఇంకా అన్ని దాదాపుగా అన్ని కాయగూరలు రేట్లు అయితే తగ్గాయండి. సో ఈ ఎండాకాలంలో కొన్ని అంటే మామిడికాయలు కావచ్చు, ములక్కాడలు కావచ్చు, టమాటా కావచ్చు, బెండకాయ, దొండకాయ, దొండకాయ కాదు బెండకాయ, ఆ తర్వాత ఇలా ములక్కాడ, వంకాయ, ఇవన్నీ కూడా మంచిగా ఉప్పులో కలిపేసి ఎండలో కనుక బాగా ఎండబెట్టేసుకుంటే ఎండ చేపల్లాగా మనం స్టోర్ చేసుకోవచ్చండి. పాత రోజుల్లో అలాగే ఎండబెట్టి ఇలా, అంటే మనకి ఎండాకాలం అయిపోయిన వెంటనే మళ్ళీ వర్షాకాలం వస్తుంది కదా, సో వర్షాకాలంలో వెజిటేబుల్స్ దొరకనప్పుడు ఆ ఎండబెట్టినవి వండేవారట. అందులో మెయిన్గా ఇగో ఈ కర్రీ, ఎండబెట్టిన వంకాయలు, ఎండబెట్టిన ములక్కాడలు, ఎండబెట్టిన మామిడికాయ ముక్కలతోటి ఈ కూర చేసేవాళ్ళంట. మా నానమ్మ చెప్పేది చిన్నప్పుడు. నాకు ఈ కూర చేసిన ప్రతిసారి నాకు అదే గుర్తొస్తుంది. కాకపోతే నేను అలా ఎండబెట్టి ఏం చేయను, ఎప్పటికెప్పుడు ఫ్రెష్గా మామూలుగా చేస్తాను. ఈసారి సమ్మర్లో నేను కూడా కాయ వెజిటేబుల్స్ అన్నిటిని తెచ్చి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి ఎండబెట్టి స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. సో ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా మామూలుగా పోపు పెట్టేసుకున్నాను. కూర అంటే కూర ఎలా చేస్తానంటే ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకొని ఆ పోపునే కాస్త రసంలో వేసేసాను, కాస్త పప్పులో వేసేసానండి. ముద్దపప్పు చెప్పా కదా పిల్లల కోసం అని చెప్పి, సో పిల్లల కోసం ముద్దపప్పు ఆవకాయ అనమాట. సో ఇంక ఇక్కడేమో అదే పోపులో మూడింటికి కొంచెం కొంచెం పోపు పెట్టేశాను. అందులో ఒక ఉల్లిపాయ వేసేసాను. ఉల్లిపాయ కొంచెం బాగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఆ తర్వాత ములక్కాడ, తర్వాత మామిడికాయ, టమాటాలు ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసానండి. ముందుగా తీసి పెట్టడం మర్చిపోయాను. డీప్లో ఉన్నాయి కదా, అవి కాస్త అంటే కొంచెం గట్టిగా గడ్డలాగా ఉంటుంది, ఐస్ క్యూబ్ లాగాన. ఇప్పుడు దాన్ని ఏంటంటే వేసేస్తే మగ్గిపోతుంది, టమాటానే కదా. సో అన్నీ వేసేసి ఉప్పు పసుపు వేసేసి ఇలా కలిపేసి మూత పెట్టేయడమే. మూత పెట్టేస్తే ఒక టూ మినిట్స్కి అవన్నీ కూడా కొంచెం బాగా మగ్గుతాయి అన్నమాట. ఇంక ఈ లోపల ముందు పిల్లలకైతే బాక్స్ పెట్టేయాలి. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ పెట్టాను, ఎప్పుడు రొటీన్ లాగానే. అయితే అడిగారు కొంచెం ఏదైనా వెరైటీస్ చేయొచ్చు కదక్క ఎక్కువ అని చెప్పి. తినరండి ఏదైనా వెరైటీస్ అంటే ఎక్కువ దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి ఇవే తింటారు. ఇంకా అవైతే ఇంక పూరి చపాతీ ఎప్పుడైనా చేస్తాను ఉదయం పూట. మ్యాక్సిమం ఇడ్లీ ఉంటుంది లేదా దోశ. ఇంక ఈ సమ్మర్ కాబట్టి ఎక్కువ పెరుగన్నం ఉంటుంది అనమాట. సో ఇంక వాళ్ళకైతే పప్పు అన్నం, కొంచెం ఆవకాయ, రసం అన్నము ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఈ లోపల ఇదిగోండి వంకాయలు, ములక్కాడలు ఇవన్నీ బాగా మగ్గాయి. అందులో కారము, ధనియాల పొడి, సాంబార్ పొడి వేసాను. మామూలుగా అయితే మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అయితే వేసుకుంటాను. ఆ పొడి అయిపోయింది, అందుకని చెప్పేసి ఒక స్పూన్ సాంబార్ పొడి అయితే వేసా. ఇది కూడా కమ్మగా మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని సిమ్లో పెట్టేస్తే మనకి ఆ ముక్కలు, వంకాయలు అవన్నీ కూడా బాగా దగ్గరికి ఉడికిపోయి కూర చాలా బాగుంటుంది. కావాలి అంటే కాస్త పులుపు తినేవాళ్ళు చింతపండు పులుపు కూడా వేసుకోవచ్చు. మసాలా తినేవాళ్ళు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. కానీ నాకు ఎక్కువ వెజిటేబుల్ కర్రీస్లో మసాలా ఫ్లేవర్ కంటే కూడా ఇలా ఇది ఇష్టం అనమాట. ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి వేసి చేసుకుంటాం కదా, సో నాకు ఆ ఫ్లేవర్ ఇష్టము. సో అందుకే నేను ఇంకా అలాగే చేసుకున్నాను అనమాట. ఇంక మా వారికి అయితే బాక్స్ పెట్టి పంపించేశాను, పిల్లల్ని మా వారికి ఇద్దరికి బాక్స్ ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంక ఇది ఇత్తడి కడాయి కదా, సో ఇత్తడి కానీ ఐరన్ కానీ వండిన వెంటనే వేరే దాంట్లోకి తీసేసుకోవాలి, లేకపోతే పాడైపోతాయి గిన్నెలు. అందుకని చెప్పి కూర కూడా పాడైపోద్ది. ఇంకా అవన్నీ కూడా వేరే గిన్నెలోకి అయితే తీసేసాను. తీసేసి ఇంక ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే మధ్యాహ్నం వంట చేసే డ్యూటీ లేదండి. ఇంక నాకు కూడా ఇదే చెప్పాలంటే నైట్కి కూడా ఈ వంకాయ కర్రీ ఉంది, కాకపోతే నైట్కి కాస్త ఏదైనా ఇంకా అంటే ఇంకేదైనా తింటారు అంటే ఒక ఆమ్లెట్ ఏదో వేసి ఇచ్చేస్తే రసం కూడా ఉన్నాయి కాబట్టి తినేస్తారనమాట. ఇంక ఇవాళ నైట్కి కూడా వంట లేదు, అమ్మయ్య అనిపిస్తుంది తెలుసా ఒక్కొక్కసారి. కాకపోతే ఎగ్స్ ఎగ్స్ తినొద్దక్క కొన్ని రోజులు అంటున్నారు కదా, కొంతమంది డాక్టర్స్ ఏమో తినొచ్చు పర్లేదు, బాగా బాయిల్ చేసుకొని తింటే పర్వాలేదు అని చెప్తున్నారండి, చికెన్ కానీ ఎగ్స్ కానీ.
చికెన్ తినట్లేదు కానీ ఎగ్స్ మాత్రం కొంచెం ఏదో అప్పుడప్పుడు ఒకసారి రెండుసార్లు వారంలో అలా అలవాటు కదా, సో ఇంకా అలాగా తింటూ ఉన్నాము. చికెన్ అయితే దాదాపు ఒక టూ వీక్స్ అయిపోయింది తెచ్చుకొని. అదేంటోనండి, చికెన్ తింటేనే తిన్నట్లు అనిపిస్తుంది. ఇంకా వేరే మటన్ కానీ ఫిష్ ఓకే, ఫిష్ ఓకే కానీ నాకు ఎందుకో అసలు మటన్ నచ్చట్లేదు. ఇంకా చికెనే ఎక్కువ ఇష్టము. ఇంకా అప్పుడు అది వండట్లేదు కదా, అసలు ఇంట్లో అసలు నాన్ వెజ్ వండిన ఫీలింగే రావట్లేదు అనమాట చికెన్ వండకపోతే. సో ఇంకా అలాగే అన్నీ అన్నీ కూడా ఆ టేబుల్ మీద సర్దేశాను. ఇంకా కాలిన్ లిక్విడ్ ఉంది కదా, నేను ఇంట్లో తయారు చేసుకున్న కాలిన్, సో దాంతో మొత్తం అంతా క్లీన్ చేసేసి డిష్ వాషర్లో సామాన్లు పెట్టేసి ఇంక ఇంట్లో పని అంతా చేసేసుకొని తలస్నానం అయితే చేశానండి. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. అయితే మామూలుగా ఎప్పుడు మందార పూలు, రెడ్ కలర్ మందార పూలు చాలా వస్తాయి. ఇవాళ ఏంటో అంటే ఈ పువ్వులు కొయ్యట్లేదు నేను. ఇంటి ముందు బాల్కనీలో పెద్ద మొక్క ఒకటి ఉంది కదా, అది అది నేను యాక్చువల్గా పూజ కోసమే ఆ చెట్టు వేసింది. అంటే పూజకి పువ్వులు వస్తాయి కదా అని చెప్పి ఆ మొక్క నాటాను. ఆ ఫ్లవర్ కూడా మీరు చూస్తే పర్పుల్ కలర్ది, చాలా పెద్ద ఫ్లవరు, గట్టిగా ఉంటుంది అనమాట. కానీ అది పూలు వస్తున్నాయి కానీ నేను అది మాత్రం దేవుడికి పెట్టట్లా, మందార పూలు రోజా పూలు పెట్టేస్తున్నాను. ఇవాళ మందార పూలు రెండే రెండు పూలు వచ్చినాయండి, రెండో మూడో వచ్చాయి అంతే.
ఇంకా
అందుకని చెప్పేసి ఈ ఇప్పుడు ఈ పర్పుల్ కలర్ పూలు అయితే తెంపాను. అవేంటంటే అటువైపు వచ్చేస్తున్నాయి, అటువైపు చాలా పూలు వస్తున్నాయి అన్నమాట పర్పుల్ కలర్వి, కాకపోతే చేతికి అందట్లేదు. ఇంక ఇవాళ కూడా బలవంతంగా వంగి మరీ కోసాను, ఎక్కడ పడిపోతానో అని భయం వేసింది. ఇంక పూలు లేవు, ముందు రోజు తెప్పించడం మర్చిపోయాను చామంతి పూలు. ఇంకా అలాగా మందార పూలు అయితే రాలేదు కానీ మొత్తానికి ఇవాళ ఇలా పర్పుల్ కలర్ పువ్వులు పెట్టి పూజ చేసుకున్నాను. ఎప్పుడు చేసేలాగే సింపుల్గా అండి నా పూజ, ఎప్పుడు మీకు తెలుసు కదా సింపుల్గా ఉంటుంది.
ఇంక
ఇక్కడేమో పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత నేనైతే లలిత సహస్రనామాలు నేర్చుకుంటున్నానండి. అంటే చూసి చదవడం, చూడకుండా చదవాలి అన్నంత పెద్ద సాహసం నేను చెయ్యను, కానీ చూసి తప్పులు లేకుండా చదవాలి అనేది నా కోరిక అనమాట. అంటే ఇప్పుడు మనకి ఆగస్టులో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అప్పుడు లోపల చూసి ఫ్లూయెంట్గా ఏ తప్పులు లేకుండా చదవాలి అనేది నా కోరిక. చూడాలి, కొన్ని కొన్ని నేర్చుకుంటూ ఉన్నా అనమాట. అన్నీ ఒకటేసారి అంటే టైం ఉండట్లేదండి అస్సలు. అందులోనూ కొన్ని రోజులు నాన్ వెజ్ అది తినేస్తాం కదా, సో నాన్ వెజ్ తినకుండా తలస్నానం చేసిన రోజుల్లో ఇలా నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. కొన్ని కొన్ని మనకి యూట్యూబ్లోనే చాలా వీడియోస్ ఉన్నాయి, ఎలా స్పెల్ చేయాలి, ఎక్కడ కరెక్ట్గా ఆపాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారు. సో దాంట్లో చూసి నేను ఒక టెన్ టెన్ అలా నేర్చుకుంటూ ఉన్నాను అనమాట టైం దొరికినప్పుడల్లా. చూడాలి వరలక్ష్మి వ్రతం టైం లోపల అన్నీ నీట్గా నేర్చుకోగలనో లేనో, అమ్మవారి దయ ఎలా ఉందో చూడాలి. సో ఇంకా అలాగా నేర్చుకున్నవన్నీ కూడా ఒకసారి మళ్ళీ చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అయితే తినలేదు. ఫస్ట్ ప్రస్తుతానికైతే బీట్రూట్ జ్యూస్ తాగుదాంలే అని చెప్పేసి ఇదిగోండి. ఇంక ఇందులో ఏం కలపట్లేదండి, సాల్ట్ కూడా కలపట్లేదు, షుగర్ కూడా కలపట్లేదు, చాలా స్వీట్గా ఉంటున్నాయి బీట్రూట్. ఇంకా అలాగే తాగేస్తూ ఉన్నాను అనమాట. కాస్త వాటర్ అయితే వేసుకున్నాను. అయితే ఈ స్ట్రైనర్లో వడకడుతున్నప్పుడు ఏంటంటే ఆ పిప్ అంతా కూడా కిందకు వచ్చేస్తూ ఉందండి. అదే ఈ కాటన్ క్లాత్లో పెట్టి పిండితే అండి అసలు అసలు మొత్తం ఇంకా మనం జ్యూసర్లు ఉంటాయి కదా, జ్యూసర్లో ఎలా అయితే మనకి జ్యూస్ బయటకు వచ్చేస్తుందో, పిప్పి సపరేట్గా వెళ్ళిపోతుందో, సేమ్ ఈ కాటన్ క్లాత్, ఇది మస్లిన్ క్లాత్ ఏదో అంటారు దీన్ని. సో ఈ క్లాతుల్లో వేసి పిండుతుంటే మొత్తం జ్యూస్ అంతా బయటకు వచ్చేసి పిప్పి చూడండి అసలు అందులో ఇంకేమీ లేదు. ఇది ఒక్కొక్క బీట్రూట్ అనేది ఒక పావు కేజీ ఉందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చాలే అని చెప్పేసి అలా కట్ చేసుకుంటూ ఉన్నాను. టైం దొరికినప్పుడు కట్ చేసి జ్యూస్ తీసి పెట్టుకుంటే నిజంగా చాలా హెల్ప్ అయింది నాకైతే. మొన్న నాలుగు రోజులు ఈజీగా తాగేసాను. మళ్ళీ అలా చేసి పెట్టుకోవాలి, కాకపోతే టైం లేదు నాకు, ఇంక ఇవాళ చాలా పని ఉంది. అందుకని ఇంకొక బీట్రూట్ తోటి ఇలా జ్యూస్ తీసుకొని ఇంక అందులో ఏమీ కలపలేదు నేను. చాలా చాలా స్వీట్ ఉందన్నమాట. ఇంక ఇదిగోండి ఇలా తాగేస్తూ ఉన్నాను. యాక్చువల్గా చాలా దాహంగా ఉంది, మళ్ళీ వాటర్ తాగడం ఎందుకులే అని చెప్పేసి ఆగి ఇంక మొత్తం జ్యూస్ ఇంక అలా చేసుకొని ఆ మగ్గు జ్యూస్ అలా తాగేస్తూ ఉన్నాను గుట్టగుట్ట అని చెప్పి. వీడియో ఎందుకు తీస్తున్నానంటే మా ఆయన చూస్తారు కదా అని చెప్పి, నేను తాగుతున్నానా లేదా అని తనకు ఒకటి ఉంటుంది డౌటు. సో ఇంక ఈ వీడియోలో ఏంటంటే ఓకే తాగుతుందిలే అన్నట్లుగా ఉంటుంది అనమాట. ఏం లేదండి, కొంచెం బాగా వీక్ అవుతా ఉన్నాను. సో ఇంక మన గురించి మనమే పట్టించుకోవాలి కదా, అందుకనే ఇంకా రెగ్యులర్గా ఇదైతే ఇంకా అలా తీసుకుంటా ఉన్నాను అనమాట. కొంచెం బ్లడ్ అది పడుతుంది కదా అని చెప్పేసి.
అమ్మా పని ఉందండి, ఇంక ఇప్పుడు వెళ్ళి సామాన్లు ఉన్నాయి కడగాలి, బట్టలు ఉన్నాయి మడత పెట్టాలి, ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ చేయాలి, నేను టిఫిన్ కూడా చేయాలి. టిఫిన్ అయితే ఇప్పుడు చేయను, కొంతసేపు ఆగి చేస్తా. సో పదండి.
ఇంకా జ్యూస్ తాగేసిన తర్వాత షింక్లో కొన్ని సామాన్లు ఉంటే కడిగేసాను. అంటే అన్నీ డిష్ వాషర్లో పెట్టేస్తాను కదా, ఇంకా కొన్ని ఉంటాయి. సో అవైతే చేత్తో కడిగేసి ఆ తర్వాత ఇంక ఇవి వచ్చేసి జొన్నలు రాగులు అండి. జొన్నలు కాదు సజ్జలు. యాక్చువల్గా జొన్నలు కూడా తెమ్మని చెప్పాను, కాకపోతే డిమార్ట్లో లేవు. సో ఇంకా రేపు చేద్దాంలే జొన్నలతోటి అని చెప్పేసి ప్రస్తుతానికి మాత్రం రాగులు సజ్జలు నానబెట్టుకుంటున్నాను. ఇవి మామూలుగా ఇప్పుడు ఇంకా సమ్మర్ కదండి, రాగి పిండితోటి మనం రాగి జావ చేసుకుంటాం కదా. మామూలు రాగి పిండితో చేసే రాగి జావ కడుపు నొప్పి వస్తుందండి పిల్లలకి. మనకు కూడా ఒక్కొక్కసారి ఎక్కువ తాగే వాళ్ళకి ఏంటంటే కడుపు నొప్పి వస్తుంది బయట నుంచి తెచ్చుకున్న పిండి అయితే. అదే మనము మొలక మొలకలు వస్తాయి కదా, స్ప్రౌటెడ్ రాగి పౌడర్ అయితే చాలా కాస్ట్ ఉంది బయట. సో నేను బయట నుంచి తెచ్చుకున్నా సరే మొలకొచ్చిన ఆ రాగి పిండే తెప్పించుకుంటాను. అదేంటంటే పావు కేజీ రాగి పిండి ఎయిటీ రూపీస్ ఉంది. అదే ఇక్కడ మనకి డీమార్ట్లో కేజీ రాగులు అరవై రూపాయలకి వచ్చాయి. అది పావు కేజీ పిండి ఎనభై రూపాయలు ఉన్నాయి. సరే ఇంక ఇంట్లోనే చేసుకుందాంలే అని చెప్పేసి అవి సజ్జలు అలాగే రాగులు నానబెట్టాను. నైట్కి ఏంటంటే క్లాత్లో వేసేసి ముడి కట్టి పెట్టేసామనుకోండి, టూ డేస్ తర్వాత చక్కగా మొలకలు వస్తాయి. కొంచెం ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి పౌడర్ చేసుకొని ఇంకా ఇడ్లీ పిండిలో కావాలంటే ఇడ్లీ పిండి, దోశలో కావాలంటే దోశలో వేసుకోవచ్చు, గోధుమ పిండిలో కావాలంటే గోధుమ పిండిలో కలుపుకోవచ్చు.
ఆ తర్వాత ఇంకా మనం రాగి పిండి జావ చేసుకొని తాగాలి అనుకుంటే రాగి జావ కూడా చేసుకొని తాగొచ్చు. సో అందుకని ప్రస్తుతానికైతే అవి నానబెట్టాను అనమాట. ఇంక ఈ లోపల మధ్యాహ్నం అన్నం ఇంకా డైరెక్ట్గా అన్నమే తినేసాను, టిఫిన్ చేయలేదు. ఇదిగోండి ముద్దపప్పు కాలీఫ్లవర్ పచ్చడి. అబ్బా అసలు నాకు ఇప్పుడు చూస్తే మళ్ళీ నోట్లో నీళ్ళు వస్తున్నాయి, ఎంత బాగుందో కదా. కాలీఫ్లవర్ పచ్చడి మాత్రం చాలా బాగుందండి, కరకరలాడుతూ. సో ఇంక అదైతే తినేసాను. తినేసిన తర్వాత ఇంక ఈవినింగ్ స్నాక్ అయితే మాత్రం ఇవాళ మీ మీరు కనుక చేస్తే మీ ఇంట్లో మీ పిల్లలు చాలా ఎగ్జైట్ అవుతారు. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ అని చెప్పొచ్చు. ఏంటంటే మీకు గుర్తుందా మన టైంలో అంటే నైంటీస్ కిడ్స్కి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది. ఇది coin biscuits అని చెప్పేసి బేకరీస్లో ఎక్కువ అమ్ముతూ ఉంటారండి, వెనీలా ఫ్లేవర్ తోటి coin biscuits అనమాట. సో ఇదేంటంటే మైదాతో కూడా చేయొచ్చు, కానీ ఇక్కడ నేను గోధుమ పిండి, ఇది వచ్చేసి బ్రౌన్ షుగర్ అనమాట. బ్రౌన్ షుగర్ తోటి చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక టూ ఎగ్స్ తీసుకున్నాను. టూ ఎగ్స్, దీనికి ఏం బీటరు ఇట్లా ఏం అవసరం లేదండి, చేత్తోనే అంటే జస్ట్ ఇలా ఫోర్క్తో కూడా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఎగ్స్ ఎగ్స్లో హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నాను, బ్రౌన్ షుగరు. మీ ఇష్టం, మీరు ఏ షుగర్ అయినా వేసుకోవచ్చు. సో షుగర్ వేసుకొని ఆ షుగర్ అంతా బాగా కొంచెం కరగాలన్నమాట. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ బటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ హాఫ్ కప్ వేసుకున్నాను కదా పంచదార, ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు పంచదార అయితే చాలు, ఒక రెండు గుడ్లు అయితే చాలు అనమాట. ఒక కప్పు అంటే పావు కేజీ పిండి అండి. పావు కేజీ పిండికి అరకప్పు పంచదార, రెండు గుడ్లు, ఆ తర్వాత ఒక రెండు స్పూన్లు బటర్ అయితే వేసాను. బటరు రూమ్ టెంపరేచర్లో పెట్టాల్సింది, నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి డైరెక్ట్గా వేసేసా, అది అందుకే కొంచెం అలాగే ఉంది, అయినా పర్లేదు. ఆ తర్వాత గోధుమ పిండి వేసేసాను, అర స్పూను బేకింగ్ పౌడర్ వేసానండి, ఒక ఫైవ్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసానండి, అంతే. సేమ్ మనం కేక్కి ఏమేమి వేస్తామో అవే అనమాట. ఇంకా కేక్ అయినా సరే బీటర్ తోటి బీట్ చేసుకోవడం లేదా మిక్సీలో వేయడం ఇలాంటివి చేస్తాం కదా, ఇందులో అయితే అసలు ఏమీ లేదు. ఎగ్స్ ఎగ్స్ కట్ చేసి వేసుకోవడం, దాంట్లో పంచదార వేయడం, ఒక టూ స్పూన్స్ బటర్ వేయడం, ఒక ఫైవ్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేయడం, ఆ తర్వాత గోధుమ పిండి, ఆ తర్వాత బేకింగ్ పౌడరు కలుపుకుంటూ కలుపుకుంటూ కాస్త కాస్త పాలు అయితే వేసుకోవాలి. పాలు వేసుకొని మనకి ఇలా గట్టిగా ఉండాలి, కేక్ బ్యాటర్ లాగా లూజ్గా ఉండకూడదు అనమాట. ఇదిగోండి ఇట్లాగా కొంచెం గట్టిగా ఉండాలి. ఆ తర్వాత ఏదైనా ఒక కవర్ తీసుకోండి, కవర్కి ఇట్లాగా కొంచెం కార్నర్లో హోల్ పెట్టుకొని మీ దగ్గర ఉంటే ఇలా ఏదైనా నాజిల్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మామూలుగానే హోల్ పెట్టేసుకోవచ్చు. హోల్ పెట్టేసుకొని చిన్న చిన్న coin biscuits లాగా ఇలా ఒక ట్రేలో ఇలా పిండేసుకోవడమే అనమాట. అయితే ఇంకోటండి, ఇక్కడ నేను మీకు స్టవ్ మీద కూడా చేశాను, అలాగే ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేశాను. అయితే ఎయిర్ ఫ్రైయర్లో కానీ ఓవెన్లో కానీ ఓటీజీలో కానీ చేస్తే మనకి పది నిమిషాల్లో రెడీ అయిపోతాయి. చాలా బాగా వచ్చాయి. మరి స్టవ్ మీద ఎలా వచ్చాయి అనేది మీరే చూద్దురు కానీ వెయిట్ చేయండి. సో ఫస్ట్ స్టవ్ మీదకి అయితే మాత్రం ఇలా ఒక ప్లేట్లో బటర్ పేపర్ అయితే వేసేసి ఇలా చిన్న చిన్న కాయిన్స్ లాగా coin biscuits అయితే ఇలా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా. ఆ నాజిల్ యాక్చువల్గా అవసరం లేదు, ఉందని వేసాను అంతే, లేకపోయినా పర్వాలేదు. ఏదైనా ఒక పాల కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ ఏదో ఒకటి ఉంటాయి కదా, ఆ కవర్లో ఆ చివరన కాస్త కన్నం పెట్టి పిండి అయితే అందులో వేసేసి ఇలా చిన్న చిన్న కాయిన్స్ లాగా ఇలా ఒత్తేసుకోవడమే అనమాట. మీకు పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి, ఇలా అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీన్ని అయితే నేను స్టవ్ మీద అయితే పెడుతున్నాను. ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్నాను అనమాట. స్టవ్ మీద పెట్టే కడాయిని ఒక ఐదు నిమిషాల పాటు వేడి చేసుకున్నాను. వేడి చేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు అయితే చాలు. తర్వాత ఎలా వచ్చాయో చూపిస్తా. అలా అయితే ఇదిగోండి ఇక్కడ ప్రస్తుతానికైతే ఇట్లా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. ఎయిర్ ఫ్రైయర్లో పెడితే ఇది ఎయిట్ మినిట్స్ పాటు చాలండి. One eighty degrees eight minutes చాలు, దీనికి ఎక్కువ టైం పట్టదు. చిన్న చిన్నవే కాబట్టి ఎయిట్ మినిట్స్ చాలన్నమాట. సో ఇంక ఇలా ఇలాగా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టా. ఓటీజీలో కానీ ఓవెన్లో కానీ ఎయిర్ ఫ్రైయర్లో కానీ దేనికైనా సరే సేమ్ టెంపరేచర్ అండి, వన్ ఎయిటీ డిగ్రీస్ ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అయితే చాలన్నమాట. ఆ తర్వాత ఇంక ఈవినింగ్ స్నాక్ అయితే ఏం చేయ ఇదే అనమాట, ఇంక వేరే అయితే ఏం చేయట్లేదు. సో ఇవి ఒక్కటే కడుపు నిండవు కదా, అందుకనేసి ఇంకా పాలు కూడా మరిగిస్తూ ఉన్నాను. పాలు ఈ మధ్య తగ్గించేసానండి ఇవ్వడం, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఏం అంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే పాలు మంచివి కాదు, అసలు ఇవ్వద్దు భారతి ఎదిగే పిల్లలకి అని చెప్పారు. ఎదిగే పిల్లలు కదా, కొంచెం హార్మోనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వద్దు ఇవ్వద్దు పాలు అన్నారు అనేసి మ్యాక్సిమం స్కిప్ చేశాను. పెరిగే ఎక్కువ పెడతాను. కాకపోతే వాళ్ళకి బలం కూడా రావాలి కదా అని చెప్పి మళ్ళీ భయం వేస్తుంది. గేదె పాలేమో మాకు దొరకవండి ఇక్కడ, మ్యాక్సిమం ప్యాకెట్ పాలే. అందులోనూ హెరిటేజ్ కొంచెం బాగానే ఉంటుంది, వెన్న కూడా బాగానే వస్తుంది. అందుకని చెప్పి ఇంకా రెండు ప్యాకెట్లు తెప్పించి ఇంకా అవైతే కాచాను. పిల్లలకి ఇచ్చేసి, అంటే ఒక చెరుకు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత ఇంకా మాకు కూడా రెండు పూట్ల టీకి అయితే సరిపోతాయి అన్నమాట. మామూలుగా మాకైతే ఒక ప్యాకెట్ పాలు నాకు మా వారికి టీకి, పొద్దున సాయంకాలం టీకి. మామయ్య ఉన్నా అంతే, మామయ్య లేకపోతే ఎక్స్ట్రాగా మామయ్య టీ కూడా మా ఆయన తాగేస్తారనమాట. సో మీకు తెలుసు కదా ఇప్పుడు టీ పిచ్చోళ్ళం అని చెప్పి. సో ఇంకా అలాగా స్టవ్ మీద పాలైతే పెట్టేశాను. ఇంక ఈ లోపల ఇంకా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. అవైతే కొంచెం అంటే ఇవి కూడా టీ గిన్నెలే చెప్పాలంటే. టీ గిన్నెల్ని వాటర్ వేసి పెట్టాను. అవి కాస్త కొంచెం నానిన తర్వాత ఈజీగా పోతాయి కదా తోమడానికి, అందుకని చెప్పేసి అవైతే నేను అలా పెట్టాను. ఇంక ఇప్పుడు ఆ biscuits చేసినవి గిన్నెలు అవి ఉన్నాయి కదా, సో అవి కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట పనిలో పని. ఇవన్నీ డిష్ వాషర్లో అయితే పెట్టడానికి అయితే అవ్వదండి. అవ్వదు అంటే పెట్టుకోవచ్చు, ఎందుకులే కడిగేస్తే అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంక నేనైతే ఇలాంటివి కడిగేస్తూ ఉంటా. నాకు షింక్లో గిన్నెలు ఉంటే చిరాకండి, ఎప్పటికెప్పుడు కడిగేసుకుంటూనే ఉంటాను. అయితే సామాన్లు డిష్ వాషర్లో ఉంటాయి, లేదంటే టబ్లో ఉంటాయి. షింక్లో గిన్నెలు కనుకుంటే నాకు ఎందుకో అన్నీ అంటే చేతులు అవి కడుగుతూ ఉంటాం కదా, ఇంకా అట్లాగా నాకు ఎందుకో షింక్ ఎప్పుడు ఖాళీగా ఉండాలన్నమాట, అదొక ఓసిడి అంతే. ఆ తర్వాత ఇంకైతే గిన్నెలన్నీ కడిగేసాను. ఇక్కడితో ఒక పని అయిపోయింది. ఇంకా చెప్పాలంటే మధ్యలో బట్టలు కూడా మడత పెట్టానండి, కాకపోతే ఫోన్ మాట్లాడుకుంటూ మడత పెట్టాను, అందుకని చెప్పి ఇంకా అది వీడియో తీయలేదన్నమాట. మా వాళ్ళు ఫోన్ చేశారు, మా చెల్లి శ్రావణి, మా అమ్మ, ఇంక ఇలా ఒకరి తర్వాత ఒకరు ఫోన్ చేస్తూనే ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ బట్టలన్నీ మడత పెట్టేశాను అనమాట. ఇంకప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు. సో టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ మీద వచ్చిన biscuits అయితే ఇలా వచ్చినాయండి. అయితే ఇవి biscuits లాగా రాలేదు, కేక్స్ లాగా వచ్చాయి, cookies లాగా వచ్చాయి అన్నమాట. అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో వచ్చినవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి చూసారా ఎయిర్ ఫ్రైయర్లో ఎంత బాగా ఫ్రై అయ్యిందో. సో ఎవరికైనా సరే ఎయిర్ ఫ్రైయర్ కానీ లేకపోతే ఓటీజీ ఓవెన్ ఇలాంటివి ఉంటే ట్రై చేయండి, చాలా మంచి రెసిపీ. స్టవ్ మీద మాత్రం రాలేదండి. సో కొంతమంది స్టవ్ మీద కూడా వస్తాయి అని చెప్తారు, మరి అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. సో ఇది చాలా సింపుల్ రెసిపీ. చూడండి మనకి ఇవేంటంటే చల్లబడే కొద్దీ biscuits లాగా ఉంటాయండి, బేకరీస్లో ఎక్కువ అమ్ముతారు కదా ఇవి, తెలిసే ఉంటాయి ఇవి. సో ఇలాగ coin biscuits అంటారనమాట, vanilla coin biscuits. So stove మీద చేసినవి బేక్ అయ్యింది, కాకపోతే అంటే కుక్ అయ్యింది కానీ బేక్ అవ్వలేదు ఒక సైడు, ఇంకో సైడ్ అలా సాఫ్ట్గా ఉండిపోయినాయి అనమాట కేక్ లాగాన. సో ఇంకా అవి కూడా యాక్చువల్గా టేస్ట్ అయితే బాగున్నాయి, కాకపోతే ఇలా కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ లేవన్నమాట biscuits లాగా. సో ఇదిగోండి ఇంక ఇవైతే ఇట్లా బాక్స్లో వేసి పెట్టేశాను. ఆ తర్వాత ఇంకొక వాయి అయితే అయిపోయింది, అదైతే ఇంకా పిల్లలకి ఇచ్చేస్తా ఉన్నాను అనమాట. మా పిల్లలకి మాత్రం చాలా బాగా నచ్చాయండి, ఎందుకంటే అవి కరకరలాడుతూ, నేను యాక్చువల్గా శాంపిల్గా కొంచెమే పావు కేజీయే చేశాను, ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తానులే అమ్మా అని చెప్పి చెప్పాను అనమాట. మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది. మా ఆయనకి ఏంటంటే టీతో ఏదో లైట్గా తినడం అలవాటు, సో లైట్గా ఏదైనా స్నాక్ తినే వాళ్ళకి biscuits చాలా బాగా పనిచేస్తాయి, ట్రై చేయండి. నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తాను, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.